అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం.
మన తెలుగింటి ఆడపడుచులందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ పండుగ ముఖ్యంగా వివాహిత మహిళల కోసం ఎంతో ప్రాధాన్యమైంది. అట్ల తద్ది పౌర్ణమి తర్వాత వచ్చే తృతీయ తిథిన జరుపుకుంటారు. ఈరోజు స్త్రీలు గౌరీదేవిని పూజించి తమ భర్తల ఆయురారోగ్య సుఖశాంతులు కోరుకుంటారు. మహిళలు పగలు ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడి దర్శనమైన తరువాత ఆ అద్దంలో చంద్రుడిని చూసి అట్లను నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత ఆత్మీయంగా అట్లను తింటారు. అట్లు అంటే పిండి, పాలు, బెల్లం కలిపి వేసే మినపప్పు అట్లు. అందుకే ఈ పండుగకు అట్ల తద్ది అని పేరు వచ్చింది. ఈరోజు స్త్రీలు సింగారంగా అలంకరించి చేతుల్లో గాజులు, మెడలో మంగళసూత్రం, ముఖంలో ఆనందంతో గౌరీదేవిని ఆరాధిస్తారు. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, దాంపత్య బంధానికి గుర్తు, ప్రేమ, భక్తి, విశ్వాసానికి చిహ్నం. కాబట్టి అట్ల తద్ది మనకు గుర్తు చేస్తుంది, భార్యాభర్తల బంధం పవిత్రమైనది, గౌరీదేవి కృపతో జీవితం సుఖమయమవుతుందని. శుభ అట్ల తద్ది శుభాకాంక్షలు.
మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.